అయితే టెక్స్టైల్ రిలేటెడ్ ఇంకా రీటైల్ కౌంటర్స్ కైనా హోల్సేలర్స్ కైనా ఏదైతే ఆర్టికల్స్ కావాలో ప్రతి ఒక్కటి మన దగ్గరనే అవైలబుల్ అయిపోతుంది. క్యాటలాగ్ ఆర్టికల్స్ ఇంకా ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ అవుతాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. సో ఈ రోజే విజిట్ చేయండి. రావడం కుదరట్లేదు అనుకుంటే ఈ వీడియోలో మీకు ఏదైనా ఆర్టికల్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ఫార్వర్డ్ చేసినట్టయితే మా ఆన్లైన్ టీమ్ కంప్లీట్ మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసేస్తుంది. ఇంకా cash on delivery order articles కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ బెస్ట్ ఫీడింగ్ కాన్సెప్ట్స్ కావాలనుకుంటే కూడా సో ఆ కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అది కూడా మంచి ఫ్యాబ్రిక్ తోటి. అగైన్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ప్రాపర్ గా స్టిచ్చింగ్ ఇంకా కంప్లీట్ గా అయితే మనకి విత్ కలర్ గ్యారంటీ తోడైతే ఆర్టికల్స్ అయితే రెడీ అయిపోయినాయి. అగైన్ మీకు కాటన్ లో కాన్సెప్ట్. హలో వర్స్, నమస్తే. నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Surat Telugu wholesale shop, the one and only destination. Textile related A information కావాలనుకున్నా కూడా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేనైతే డైలీ బేసిస్లో కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ ఇంకా కొత్త కొత్త డిజైన్స్ ఏవైతే మార్కెట్లో ట్రెండింగ్ ఆర్టికల్స్ ఉన్నాయో సో అవన్నీ అయితే నేనైతే మీకోసం డైలీ బేసిస్లో చూపిస్తున్నాను. సో ఈ వీడియో అయితే అందరికి హెల్ప్ఫుల్ అండి. రీటైలర్స్, హోల్సేలర్స్, ఓ ఇంటి దగ్గర కూర్చున్న బిజినెస్ చేసే వాళ్ళందరికంటే అందరికి హెల్ప్ఫుల్ అయిపోతుంది. అందుకే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో మెయిన్గా ఈ రోజు నేను వీడియో స్టార్ట్ చేసేది ఏదంటే నైటీ కలెక్షన్స్ పైన అయితే నేను వీడియో స్టార్ట్ చేస్తాను. ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే కలెక్షన్స్ ఎంత సూపర్గా ఉన్నాయి చూడండి. సో ఇవన్నీ కలెక్షన్స్ మన దగ్గర సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. సో సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి అంటే అందరికి నమ్మశక్యంగా ఉండదు కాబట్టి నేను ఒకసారి మీకు ప్రైజింగ్ కూడా చూపించేస్తాను. ఇక్కడ చూసినట్టయితే బార్కోడ్ సిస్టమ్ అండి. మీరు వచ్చిన తర్వాత ఇంకో రేట్ చెప్పడం అన్నట్టు ఏం లేదు. మీరు ఆల్రెడీ బార్కోడ్ సిస్టమ్ చూసేసారు కదా. సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే ఈ పౌచ్ ప్యాకింగ్ ఆర్టికల్స్ అయితే మన దగ్గర స్టార్ట్ అయిపోతాయి. సో కలెక్షన్స్ అయితే మనం చూసేసుకుందాం వీడియోలో. సో ఫస్ట్ ఆర్టికల్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది చూడండి, సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి కలెక్షన్స్ ఎంత సూపర్గా అంటే ఎంత సూపర్గా మంచి ఫ్యాబ్రిక్ మీద అయితే ఆర్టికల్స్ మన దగ్గర ప్రతి ఒక్కటి అర్ధ అవైలబుల్ అయిపోతుంది. సో ఇదే కాకుండా ఇంకా కాఫ్తన్ ప్యాటర్న్ లో కావాలనుకున్నా కూడా సో అసలు ఆర్టికల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ బెస్ట్ ఫీడింగ్ కాన్సెప్ట్స్ కావాలనుకుంటే కూడా సో ఆ కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అది కూడా మంచి ఫ్యాబ్రిక్ తోటి. అగైన్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ప్రాపర్ గా స్టిచ్చింగ్ ఇంకా కంప్లీట్ గా అయితే మనకి విత్ కలర్ గ్యారంటీ తోడైతే ఆర్టికల్స్ అయితే రెడీ అయిపోయినాయి. అగైన్ మీకు కాటన్ లో కాన్సెప్ట్స్ కావాలనుకుంటే కాటన్ కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర సూపర్ గా అంటే సూపర్ గా ఉన్నాయి. ఎందుకంటే కాన్సెప్ట్స్ అలా ఉన్నాయి. సో దీంట్లో మనకు వచ్చేసి ఏంటంటే ఎస్ నుంచి తీసుకొని డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ప్రతి ఒక్క ఆర్టికల్స్ మనకి ఈ ఫ్యాబ్రిక్ లో కావాలి ఆ ఫ్యాబ్రిక్ లో ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. ఇంకా మీకు ఫ్రీ సైజెస్ కావాలన్నా కూడా అది కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. అగైన్ మీకు ఇట్లా ఫ్యాన్సీ కాన్సెప్ట్స్ కావాలనుకుంటే ఫ్యాన్సీ కాన్సెప్ట్స్ లో కూడా మన దగ్గర నైటీ కలెక్షన్స్ అయితే అవైలబుల్ అయిపోతుంది. సో చూసుకుంటున్నారా, ఇటువంటి ఫ్యాన్సీ కలెక్షన్స్ లో కూడా మన దగ్గర ఆర్టికల్స్ ఉన్నాయి. ఏవైతే త్రీ పీస్ కాన్సెప్ట్ అంటారు కదా, సో ఇటువంటి కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో మన దగ్గర ఏది కావాలా, night related, night wear related ఏ కాన్సెప్ట్స్ కావాలనుకున్నా కూడా ఏ టు జెడ్ ఆర్టికల్స్ మన దగ్గర కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో అవైలబుల్ అయిపోతాయి. సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కాటన్ ఫ్యాబ్రిక్ లో ఎంత సూపర్ గా ఉంది చూడండి. మంచి ప్రింట్ కాన్సెప్ట్ తోటి. సో ఎంత సూపర్ గా అంటే ఎంత సూపర్ గా ఉంది చూడండి నైటీ. సో ఇటువంటి కాన్సెప్ట్స్ అన్ని మనకైతే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఎక్కడో కాదు, కేసరి టెక్స్టైల్ కంపెనీలో. సో మీకు ఈ ఆర్టికల్ మీ సొంతం చేసుకోవాలనుకుంటే ఒక్కసారి కేసరి టెక్స్టైల్ కంపెనీ విజిట్ చేయండి.
క్వాలిటీ చూసి ఒక బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసుకొని చిన్నపాటి బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆర్టికల్ ఇట్లా చూసుకున్నట్టయితే మనకు డార్క్ కలర్ లో ఎవరికైతే అవసరం ఉంటుంది కదా, సో డార్క్ కలర్ చార్ట్ లో కూడా కలెక్షన్స్ అయితే మన దగ్గర సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే బాందిని ప్రింట్ కాన్సెప్ట్స్ లో కూడా ఎంత సూపర్ గా బ్రైట్ గా ఫ్యాబ్రిక్ చూసుకోవడం కూడా ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్ లో అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతుందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ లో విషయంలో అయితే ఈ మాత్రం కాంప్రమైజ్ లేదు. అన్ని ట్రెండీ ఆర్టికల్స్, సైజెస్ అయితే ప్రతి ఒక్క సైజెస్ అవైలబుల్ అయిపోతాయి. ఫ్రీ సైజెస్ దాకా కూడా క్యాటలాగ్ ఆర్టికల్స్ ఇంకా ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ అవుతాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. సో ఈ రోజే విజిట్ చేయండి. రావడం కుదరట్లేదు అనుకుంటే ఈ వీడియోలో మీకు ఏదైనా ఆర్టికల్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ఫార్వర్డ్ చేసినట్టయితే మా ఆన్లైన్ టీమ్ కంప్లీట్ మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసేస్తుంది. ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ ఆర్డర్ కూడా మీరు ప్లేస్ చేసేసుకోవచ్చు. ఒకవేళ రావడం కుదరట్లేదు కానీ వీడియో కాల్ త్రూ అయితే నేను పర్చేస్ చేయాలనుకుంటే అది కూడా మీకు ఫెసిలిటీ ప్రొవైడ్ చేసేస్తున్నాం. సో ప్రతి ఒక్క ఫెసిలిటీస్ ఇక్కడ అన్ని అవైలబుల్ అయిపోతాయి. సో కలెక్షన్స్ అయితే సూపర్ డూపర్ గా మా దగ్గర చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. Light chart, dark chart, pastel chart, ప్రతి ఒక్క కలర్ చార్ట్ లో ఆర్టికల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నా, నా వీడియో చూసి మీరు వస్తున్నారంటే అయితే ఈ రోజు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసినట్టయితే రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాప్ నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసేస్తారు ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఇంకా మీరు లేట్ నైట్ ట్రావెల్ చేస్తున్నారంటే రైల్వే స్టేషన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ లోనే మన వెయిటింగ్ హాల్ ఉంది. మీరు అక్కడికి వచ్చి రెస్ట్ చేసుకున్నట్టయితే మార్నింగ్ ఫ్రెష్ గా మా సేల్స్ ఆఫీస్కి విజిట్ చేసినట్టయితే women related A to Z కేటగిరీలో మన దగ్గర ఆర్టికల్స్ అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. ఇంకా మెన్స్ వేర్, ఇంకా కిడ్స్ వేర్ ఒకటే రూఫ్ లో ఇంకా ఒకటే డెస్టినేషన్ లో మీకు ఒక ప్రతి ఒక్క ఆర్టికల్స్ అయితే ఏదైతే టెక్స్టైల్ రిలేటెడ్ ఇంకా రీటైల్ కౌంటర్స్ కైనా హోల్సేలర్స్ కైనా ఏదైతే ఆర్టికల్స్ కావాలో ప్రతి ఒక్కటి మన దగ్గరనే అవైలబుల్ అయిపోతుంది. సో మన అడ్రస్ వచ్చి సో సూరత్ రైల్వే స్టేషన్ నుంచి మాత్రం ఐదు నిమిషాల దూరంలో రింగ్ రోడ్ దగ్గర ఉన్న మిలినియం టెక్స్టైల్ మార్కెట్ లో ఫస్ట్ ఫ్లోర్ లో కేసరియా టెక్స్టైల్ అని బోర్డింగ్ కనిపిస్తుంది. దాంట్లో షాప్ నెంబర్ వచ్చి B three zero three one three zero three అయితే మన షాప్ నెంబర్ అండి. సో ఒకసారి విజిట్ చేయండి, క్వాలిటీ చూసి ఒక బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసుకొని చిన్నపాటి బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకొని మీరైతే సక్సెస్ఫుల్ అయిపోవచ్చు. సో మీకు textile related information daily basis లో కావాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి లైక్ చేయండి. ఇంకా ఏ కేటగిరీలు చూస్తుందో నాకు కమెంట్ చేస్తే దాని రిలేటెడ్ వీడియోస్ అయితే నేను మీకోసం తీసుకొస్తాను. సో ఇంకో వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తా. అప్పటిదాకా బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।